జేఎన్టీయూహెచ్లో ఎస్ఎఫ్ఐ కార్యకర్తపైన ఏబీవీపీ నాయకుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని ఓయూ ఎస్ఎఫ్ఐ కార్యదర్శి రవినాయక్ మండిపడ్డారు. ఈ మేరకు దాడిని నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద పీడీఎస్యూ, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఏబీవీపీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఎస్ఎఫ్ఐ కార్యకర్తపైన దాడి చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఏబీవీపీ నాయకులు దాడి చేయడం అప్రజాస్వామికమన్నారు. ఇలాంటి దాడులు పునరావృతమైతే మూల్యం చెల్లించుకోవాల్సిన బాధ్యత కూడా ఏబీవీపీ పైన ఉందన్నారు.
ప్రజాశా ప్రజాయుతంగా ప్రజాస్వామ్యయుతంగా జరుపుకుంటున్నటువంటి తరుణంలో అక్కడ జేఎన్టీ యూనివర్సిటీలో ఏబీవీపీ నాయక్ కార్తిక్ అని మా మేడ్చల్ జిల్లా అధ్యక్షుడి పైన దాడి చేయడం జరిగింది భౌతికంగా. అది అప్రజాస్వామికం. అట్లాంటి భౌతిక దాడిని, అట్లాంటి సంస్కృతిని తీవ్రంగా ఎస్ఎఫ్ఐ ఖండిస్తూ ఉన్నది. ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం అయితే దీనికి తగ్గట్టుగానే దానికి మూల్యము చెల్లించుకోవాల్సిన బాధ్యత కూడా ఏబీవీపీ సంఘానికి, ఆ సంఘంలో పనిచేస్తున్నటువంటి గుండాలను కూడా ఎస్ఎఫ్ఐ తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నది. ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ముందు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడిఎస్, ఎన్ఎస్యుఐ సంఘాల ఆధ్వర్యంలో నిన్న కార్తిక్ పైన జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఏబీవీపీ దిష్టి బొమ్మను తగలబెట్టడం జరిగింది.